హాయ్ ఫ్రెండ్, ఇది ఇంట్రా వి థర్టీలో హైటెక్ బాడీ అండి. దీనికి ఏంటంటే క్లోజ్డ్ బాడీ కట్టాలని తీసుకొచ్చారనమాట. ఆ హైటెక్ బాడీ మీద నుంచి మనం ఎక్స్ట్రా బాడీ కడుతున్నామండి, క్లోజ్డ్ బాడీ అనమాట. వీళ్ళు ఏంటంటే ట్రాన్స్పోర్ట్ వెహికల్ కింద వాడుకుంటారండి. ఈ మన హీరో హోండా బైక్ షోరూమ్ వాళ్ళు తీసుకున్నారండి ఈ వెహికల్. వీళ్ళు వచ్చేసి ఆ షోరూమ్ పార్ట్స్ ఉంటాయి కదా, స్పేర్ పార్ట్స్ అవన్నీ ఇవన్నీ మనం డిస్ట్రిబ్యూటర్ కాడ నుంచి తెచ్చుకుంటాం. మేస్త్రి గారు మనకి క్లోజ్డ్ బాడీ కావాలని తీసుకొచ్చారనమాట. తెస్తే మొత్తం కట్టానండి. ఆ కంపెనీ వాడే కొంచెం ఎత్తిచ్చాడు దీనికి రెండు అడుగుల దాకా, దానిపై నుంచి ఎక్స్ట్రా కట్టాను. ఈ సైడ్లో కూడా రేకులు వేసారండి, దానిపైన వాళ్ళు షోరూమ్ స్టిక్కర్ వేసుకుంటామన్నారు. మనం ఏంటంటే సైడ్ రేక్ కట్టించాను అనమాట. వెనకాల కూడా లాంగ్ డోర్లు వేసానండి. ఆ డోర్లు కూడా లాంగ్ డోర్లు అనమాట, కింద నుంచి పైదాకా. ఈ లాక్ కూడా ఏంటంటే అండి క్లోజ్డ్ బాడీ లాక్ అనమాట ఇదండి. ఈ లోపల కూడా స్కేర్ పైపులు వేసి కట్టానండి పైన టాప్ అది. సార్ లోపల చూడండి ఎలా ఉందో. అది మొత్తం వచ్చేసి ఇది ఎయిటీన్ కేజీ షీట్ వాడానండి, కళాయి రేకు వాడాను ఎయిటీన్ కేజీ. పైన టాప్ కూడా స్కేర్ పైపులు ఇచ్చి సపోర్ట్ ఇచ్చాను అనమాట. మొత్తం మక్కు పేస్ట్ అన్నీ పెట్టేసి నీట్గా చేశాను, వాటర్ లీక్ కాకుండా ఉండాలని అంతా చేశాను అనమాట. అది వెనక బంపర్ కూడా ఒకటి యాడ్ చేశాను, ఇది ఎక్కడానికి దిగడానికి బాగుంటుందని. ఈ ట్రాన్స్పోర్ట్ వెహికల్ అండి, ప్రతిదీ తోలుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. క్లోజ్డ్ బాడీ మనం ఐచర్ బళ్ళు కూడా కడతామండి, ఐచర్ బళ్ళు కానుంచి అప్పి బళ్ళు దాకా కడతాము ట్రాన్స్పోర్ట్ వెహికల్స్. ఈ బళ్ళు ఈ టైప్ బళ్ళు ఉన్నా పంపించండి ఫ్రెండ్, నీట్గా చేసి పెడతాను. బండి మొత్తం క్లియర్ అయిపోయిందండి, బయలుదేరుతున్నాడు కస్టమరు. ఇంకా బళ్ళు ఏమైనా ఉంటే మీ తరఫున చెప్పండి ఫ్రెండ్, క్లోజ్డ్ బాడీ కానీ ఓపెన్ బాడీ కానీ ఏ టైప్ కావాలన్నా చేసిస్తాం. బరగొడ్లు గాడి కానీ గొర్రె పిల్లలది కానివ్వండి, ఏ టైప్ అయినా చేసిద్దాం. Thank you my friend. కింద మా కాంటాక్ట్ నెంబర్ ఉండిద్ది, ఆ నెంబర్ కాల్ చేస్తూ ఉండండి. ఓకే my friend, మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా చాలా.